తులారాశి. అమ్మ ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
చిత్తా, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి వృత్తిలో కొత్త వ్యక్తుల యొక్క జోక్యం కానీ, వృత్తిపరమైన విషయాల్లో ఆకస్మికమైన ఖర్చులు కానీ కొంత చికాకును కలిగిస్తాయి. అంటే మీ వ్యాపార సంబంధమైన విషయాలు కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, ఒకదానికి అనుకున్న ధనం మరొకదానికి ఖర్చు అయిపోవడం వల్ల కానీ, లేకపోతే వృత్తిపరంగా కొంత వ్యక్తుల యొక్క విమర్శలకు గురి అయ్యే పరిస్థితులు లాంటి వాటికి కానీ తగినంత వరకు దూరంగా ఉండడం మంచిది. అలాగే కొత్త వ్యక్తుల్ని నమ్మి కొత్త వేదన మొదలుపెట్టే ముందు ఒకటి నాలుగు సార్లు ఆలోచించడం అనేది చాలా మంచి విధానం. ఆరోగ్య సంబంధమైన విషయాల్లోనూ, ముఖ్యంగా కుటుంబంలో స్త్రీల యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు. మానసికంగా స్థిమితాన్ని తగ్గించ తగ్గే అవకాశం ఉన్న రీత్యా మానసిక ప్రశాంతతను పెంచుకోవాలి. అనవసరమైన ఆలోచనలకి, ఆందోళనలకి దూరంగా ఉండాలి. ప్రశాంతమైన వాతావరణంలో వ్యక్తులతో ముందుకు వెళ్ళడం అనేది మీకు అనుకూలతను చూపిస్తోంది.
వృశ్చిక రాశి. అమ్మ ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. మైత్రి బంధాలు బలపడతాయి. ఆగుతూ వచ్చిన పనులు, ఆర్థిక సంబంధమైన విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ యొక్క భాగస్వామికి సంబంధించిన విషయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తాయి. వారి యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ, వారికి సంబంధించి ఏదైనా విదేశీ అవకాశాలు కానీ, వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, వాటికి సంబంధించి మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే దాంతోపాటుగా మీ యొక్క తల్లి, తల్లికి సంబంధించిన బంధువర్గంతో ఈ రోజున చర్చలు జరపడం మొదలైన వాటికి కూడా ఆస్కారం అనేది ఉంది.
ధనస్సు రాశి. అమ్మ ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనస్సు మూల పురుషాడ ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. రావాల్సిన ధనాన్ని మీరు తీసుకునే ప్రయత్నాల్లో వ్యక్తులతో అనవసర విభేదాలు కూడా ఆస్కారం ఉంటుంది. అంటే రహస్య శత్రువులను అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. రుణాలు చెల్లించడానికి ఇతరులు మీకు ఇవ్వాల్సిన రుణాలు మీకు అందుకోవడంలో కొంత జాప్యం జరిగే అవకాశాలు లాంటి వాటికి కూడా అవకాశం అనేది ఉంది. అలాగే న్యాయపరమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. వైద్యులని సంప్రదించడం, ఏదైనా అనారోగ్యాలు మొదలైనవి ఉన్నా కూడా వాటిని నిర్లక్ష్యం చేయకుండా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తగిన సమయ సమయానుకూలంగా విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. శ్రమ అనేది అధికంగా ఉంటుంది.